BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. ప్రజా సమస్యలపై మేము పోరాటం చేస్తే నాపై అసత్య ప్రచారణలు చేయడం మీకు తగదు అని జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూపై విరుచుకుపడ్డ మాజీ మంత్రి, మా పార్లమెంటు సభ్యులు, జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం.
నమస్కారం. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మొన్న మూడు రోజుల క్రితం మీరు ఒక రహదారి విషయమే నేను ధర్నా జరిగి ధర్నా చేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ముఖ్యంగా రాజుపాలెం టు రామవరం అనేటువంటి ఆర్అండ్బి రోడ్డుకు సంబంధించి మరి కిర్లంపూడి మండలానికి సంబంధించినటువంటి వివిధ గ్రామాల నుంచి నాయకులు, అలాగే మిగిలినటువంటి మండలాల నుంచి కూడా నాయకులందరూ కూడా ఆ కార్యక్రమంలో పాలు పంచుకోవడం జరిగింది. మరి ఆ రోడ్డు విషయమే మేము ధర్నా చేయడం, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా పత్రికా సోదరులందరికీ కూడా ఆ రోజు తెలియజేయడం, మేము కూడా మరి మైక్లో కూడా మాట్లాడడం కూడా జరిగింది. అక్కడ రామవరం రామచంద్రపురం దగ్గర ఆ ధర్నా కార్యక్రమం చేస్తాం. ఆ రోడ్డు మరి ఇక్కడ ఉన్నటువంటి అందరికీ తెలుసు, రామవరం నుంచి రాజపాలెం వరకు చాలా చాలా ఘోరమైనటువంటి పరిస్థితులు, అస్తవ్యస్తంగా ఉన్నటువంటి పరిస్థితి. అది కూడా మొన్న కూడా మీ అందరికీ చెప్పాను, అది వేరే విషయం. కానీ ఆ రోడ్డు ధర్నా మేము వివరాలు అన్నీ మీకు ఇచ్చాం. నేను అక్కడ ఉన్నటువంటి ప్రజలతో కూడా మాట్లాడడం కూడా జరిగింది. కానీ నిన్నటి రోజున మరి మన గౌరవ శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఇదే ప్రెస్ మీట్ పెట్టి దీనికి సంబంధించినటువంటి మేము ఏదైతే ధర్నా విషయం మేము మాట్లాడామో దానికి ఆయన వక్రీకరించి కొన్ని అబద్ధాలతో కూడుకున్నటువంటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో వివరించడం జరిగింది. దానికి సంబంధించిన వివరణలు ఇవ్వాలి అన్న ఉద్దేశంతో ఈరోజు మిమ్మల్ని పిలవడం కూడా జరిగింది. ప్రధానంగా మొట్టమొదటిగా రెండు అంశాలు నేను ఆ రోజు మీటింగ్లో చెప్పింది మీ అందరూ కూడా ఆలకించారు. ఇది గత ప్రభుత్వం కాదు, గత పాలకులు జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి పాలకులు తప్పిదాడు వల్ల, వారి యొక్క నిర్లక్ష్యం వల్ల ఆ రోడ్డు సరైనటువంటి పరిస్థితి వేసుకోలేకపోయారు అని స్పష్టంగా చెప్పాను మీకు. ఇప్పటికీ అది కూడా నేను చూపిస్తాను. అలాగే ఆ రోడ్డు గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు ఎనిమిదో తారీఖున అప్పుడు శాసనసభ్యులు శ్రీ జ్యోతుల చంద్రబాబు గారు అప్పుడు హోంమంత్రి గారితో శంకుస్థాపన చేసే కార్యక్రమం మా వీరవరం గ్రామంలో చేశారు. కానీ నన్ను ఆహ్వానించలేదు, నేను కూడా వెళ్ళలేదు, నన్ను పిలవలేదు. సరే లేదు చేశారు, రోడ్డు బాగానే అవుతుంది, తొందరగానే వస్తుంది అని మేమందరం కూడా అనుకున్నాం. పక్క గ్రామాలు, మేము మా గ్రామమే కాదు అన్ని గ్రామాలు కూడా అనుకున్నారు, రోడ్డు పాడైపోయి ఉంది, ఫోన్లే బాగానే అవుతుంది అని అనుకున్నాం. ఒక కాంట్రాక్ట్ ఏజెన్సీకి ఎవరికి ఇచ్చారు, తొందరగా తినే వేస్తారని ఆలోచనతో ఉన్నాం. చల్లగా ఒక హోంమంత్రిని తీసుకొచ్చి శంకుస్థాపన చేశారు, అవుద్ది అనుకుంటాం.
కానీ అది మరి ఆచరణ సాధ్యానికి జరగలేదు ఎక్కడ కూడా. పైపెచ్చు ఆ కాంట్రాక్ట్ గారు దాన్ని తవ్వి తీవి అన్ని రకాలుగా ఆ రోడ్డు ఇంకా ఇంకా పాడు చేశారు. ఆ రకంగానే ఈ రోజు వరకు కూడా అదే పరిస్థితి కొనసాగింది. నేను మాట్లాడేటప్పుడే గత ప్రభుత్వం తప్పుదోవలు కాదు, గత పాలకులు ఎవరైతే ఈ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో.